అందరికీ నమస్కారం. నా పేరు మాదేష్, National Human Rights and Crime Control Force chairman and national ప్రెసిడెంట్ని. మన రాష్ట్ర ప్రభుత్వం వేసవి కాలంలో ఒక్క పూట బడులు పెట్టడం జరిగింది. సో ఈ ఒక్క పూట బడులు కేవలం ప్రభుత్వ పాఠశాలకు మాత్రమే చెందుతుందా, లేకపోతే ప్రైవేట్ పాఠశాలలకు కూడా వర్తిస్తాయా? ఎందుకు చెప్తున్నాను అంటే, ఈ రోజుకి కొన్ని పాఠశాలల్లో మధ్యాహ్నము హాలిడే లేకుండా కొన్ని పాఠశాలలు, ప్రైవేట్ పాఠశాలలు విద్యార్థులతో స్కూల్ నడిపిస్తూనే ఉన్నారు. సో దీనిపైన ఎంఈఓ గారు స్పందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా మా దృష్టికి కొన్ని కంప్లైంట్స్ రావడం అనేది జరిగింది. ఏంటంటే, నైన్త్ క్లాస్ ఎవరైతే నైన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాసింటారో విద్యార్థులు, వాళ్ళు నెక్స్ట్ ఇయర్ టెన్త్కి వెళ్తారు. సో నెక్స్ట్ ఇయర్ సిలబస్ కూడా ఈ ఇయరే మధ్యాహ్నం పూట హాలిడేస్ అనేది ఇవ్వకుండా విద్యార్థులపై ఒత్తిడి తీసుకుని వచ్చి వాళ్ళని చదువు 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 అని చాలా విద్యా సంస్థలు పిల్లలపై ఒత్తిడి తీసుకొస్తున్నారు. సో దీనిపైన విద్యాశాఖ అధికారులు దయచేసి స్పందించాలి. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రైవేట్ పాఠశాలలపై ఓ ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టాలని చెప్పి మా National Human Rights and Crime Control Force తరపున అధికారులను కోరుకుంటున్నాం. అదేవిధంగా చూసుకున్నట్లయితే మన పలమనేరు పట్టణంలో కూడా విద్యార్థిని విద్యార్థులు ఒంటిపూట బడులు ఆ ఇప్పుడు ఉన్నప్పటికీ మధ్యాహ్నం పూట ఈ మండుతున్నటువంటి ఎండల్లో పిల్లలు బడులకు బడులకు వెళ్తున్నారు. సో దయచేసి ఆ అధికారులు కావచ్చు, ఆ పిల్లల యొక్క తల్లిదండ్రులు కావచ్చు, దయచేసి వారి మీద ఒత్తిడి తీసుకురాకుండా, వారిని ఒత్తిడికి లోను కాకు గురి చేయకుండా, ఎప్పుడూ చదువే కాదు స్కిల్ డెవలప్మెంట్ అనేది కూడా ఉండాలి. సో వీటి మీద కూడా విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు శ్రద్ధ పెట్టాలని చెప్పి మా National Human Rights and Crime Control Force తరపున మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాం. అదేవిధంగా ప్రత్యేకంగా చూసుకున్నట్లయితే వేసవి కాలంలో మీ పిల్లల పైన దృష్టి పెట్టండి. మీ పిల్లలు ఎక్కడికి వెళ్తున్నారు ఏంటి అని మీ పిల్లలపైన ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టండి. ఎందుకు చెప్తున్నానంటే గత సంవత్సరం శ్రీరామనవమి రోజు విద్యార్థులు మన ఈ నలగుట్లపల్లి దగ్గర ఒక చెరువు ఉంది. ఆ చెరువులోకి వెళ్ళి చిన్న ఆరేళ్ల బాలుడు, ఎంత ఆరేళ్ల బాలుడు ఈత రాక ఆ చెరువులో వెళ్ళి ప్రమాదశాత్తు మునిగిపోయి చనిపోవడం జరిగింది. ఇలాంటి సంఘటనలు మరలా పునరావృతం కాకుండా పోలీస్ శాఖ అధికారులు, అదేవిధంగా విద్యాశాఖ అధికారులు చొరవ తీసుకొని పల్ ప్రతి ఒక్క పల్లెటూర్లలో అవగాహన సదస్సులు నిర్వహించి చెరువుల దగ్గరకు ఎవరిని వెళ్ళనీయకుండా, బావుల దగ్గరకు వెళ్ళనీయకుండా మీ పిల్లలపై ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ ఉంచుతారని, ఈ వేసవి కాలం వారికి ఒక తీపి జ్ఞాపకంగా ఉండాలి కానీ వారి చివరి రోజులు కాకూడదని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ National Human Rights and Crime Control Force Chairman Madesh. Thank you.
Audio Jungle.